రైళ్ల ఆలస్యం వల్ల ప్లాట్ఫాంపై పెరిగిన రద్దీ, ఒకేలాంటి పేరు రెండు రైళ్లకు పెట్టడంతో ఆఖరి నిమిషంలో చెలరేగిన గందరగోళం న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాటకు దారితీసిందని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. తాము ఎక్కాల్సిన రైలు వేరే ప్లాట్ఫామ్కు వస్తోందని భావించిన ప్రయాణికులు ఒక్క ఉదుటున పరుగులు పెట్టడంతో 18 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తుండగా రైల్వే శాఖ ఇద్దరు సభ్యులతో విచారణ కమిటీని ఏర్పాటు చేసింది.
న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో శనివారం రాత్రి జరిగిన తొక్కిసలాట ఘటనపై ఢిల్లీ పోలీసులు, రైల్వే శాఖ వేర్వేరుగా దర్యాప్తు చేపట్టాయి. ఇద్దరు ఉన్నతాధికారులతో విచారణ కమిటీని రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. ఉత్తర railway principal chief commercial manager Narsing Dev, principal chief security commissioner Pankaj గంగ్వార్లను committee సభ్యులుగా నియమించింది. వెంటనే విచారణ చేపట్టిన కమిటీ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లోని అన్ని సీసీటీవీ ఫుటేజ్లను భద్రపరచాలని ఆదేశించింది. తొక్కిసలాటలో మరణించిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల చొప్పున రైల్వే శాఖ పరిహారాన్ని ప్రకటించింది. తీవ్రంగా గాయపడిన వారికి 2.5 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 1,00,000 రూపాయలు ఇస్తామని తెలిపింది. తొక్కిసలాట ఘటనపై ఢిల్లీ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. గందరగోళం చెలరేగడానికి ముందు ఏం జరిగిందో తెలుసుకోవడానికి రైల్వే స్టేషన్లోని సీసీటీవీ ఫుటేజీ పరిశీలిస్తున్నట్లు చెప్పారు. ఒకేలా ఉన్న రెండు ట్రైన్ల పేర్లు ప్రయాణికుల్లో గందరగోళాన్ని పెంచాయని పోలీసులు చెప్పారు. ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ కోసం వేచి చూస్తున్న వారంతా ప్లాట్ఫామ్ నంబరు 14పై వేచి ఉన్నారని, అప్పటికీ అక్కడ రద్దీ విపరీతంగా ఉందని వివరించారు. స్వతంత్ర సేనాని ఎక్స్ప్రెస్, భువనేశ్వర రాజధాని ఎక్స్ప్రెస్ ఆలస్యంగా నడిచాయని, వాటిల్లో వెళ్లాల్సిన ప్రయాణికులు కూడా ప్లాట్ఫామ్ నంబర్లు 12, 13, 14 వద్ద ఉన్నారని చెప్పారు. సరిగ్గా అదే సమయంలో ప్రయాగ్రాజ్ స్పెషల్ రైలు ప్లాట్ఫామ్ నంబర్ 16 పైకి వస్తుందని రైల్వే స్టేషన్ సిబ్బంది మైకులో ప్రకటించారని పోలీసులు వివరించారు. ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ కోసం 14వ నంబర్ ప్లాట్ఫాంపై వేచి చూస్తున్న ప్రయాణికులు ప్రయాగ్రాజ్ స్పెషల్ను తాము ఎక్కాల్సిన రైలుగా భావించి ఒక్క ఉదుటున ప్లాట్ఫామ్ నంబర్ 16 దిశగా పరిగెత్తారు. అందరూ ఒకేసారి 16వ నంబర్ ప్లాట్ఫామ్కు వెళ్లే దారిలో ఉన్న ఎక్సలేటర్ పైకి చేరడంతో తీవ్రస్థాయిలో తొక్కిసలాట జరిగిందని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటన జరిగిన సమయంలో కొందరు ప్రయాణికులు ఫుట్ ఓవర్ బ్రిడ్జి మీద నుంచి కింద జారిపడ్డారని ఉత్తర రైల్వే సిపిఆర్ఓ హిమాన్షు ఉపాధ్యాయ తెలిపారు. ప్రతి గంటకు 1500 సాధారణ టికెట్లను రైల్వే విక్రయించిందని, ఫలితంగా స్టేషన్ మరింత రద్దీగా మారిందని తెలిపారు.
న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో శనివారం రాత్రి 9:55 గంటల ప్రాంతంలో తొక్కిసలాట జరగ్గా వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. తొక్కిసలాట తర్వాత పెద్ద సంఖ్యలో బూట్లు, చిరిగిన సంచులు, బట్టలు ప్లాట్ఫామ్లపై చెల్లాచెదురుగా పడిపోయాయి. వాటిని తొలగించడానికి రైల్వే సిబ్బంది రాత్రంతా శ్రమించారు. ప్రజలకు తమ వస్తువులు తీసుకెళ్లడానికి సమయం దొరకలేదని, అందరూ ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెత్తారని ప్లాట్ఫామ్ను శుభ్రం చేసిన ఒక ఉద్యోగి చెప్పారు. ప్లాట్ఫామ్ నంబర్ 16 వైపు ఉన్న ఎస్కలేటర్పై తొక్కిసలాట కారణంగా దాని నిండా ప్రయాణికుల వస్తువులు చెల్లాచెదురుగా పడిపోయాయి. ఆ సమయంలో భద్రతా సిబ్బంది జోక్యం చేసుకోవడానికి యత్నించినప్పటికీ జన సమూహం పెద్దగా ఉండటం వల్ల సాధ్యం కాలేదు. కొందరు ప్రయాణికులు తప్పించుకోవడానికి రైలింగ్ ఎక్కడానికి యత్నించగా కొందరు మిగిలిన వారి పాదాల కింద నలిగిపోయారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటలో మొత్తం 18 మంది మృతి చెందారని, 15 మంది ప్రయాణికులు గాయపడ్డారని అధికారులు తెలిపారు. మృతుల్లో 14 మంది మహిళలు ఉన్నారని, 5 మైనర్లు చనిపోగా వారిలో ఇద్దరి వయసు 10 ఏళ్ల కంటే తక్కువని వెల్లడించారు. మృతదేహాలను తొలుత లోక్నాయక్ జయప్రకాష్ ఆసుపత్రికి, తర్వాత రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రికి తరలించారు. మృతదేహాల ఛాతీ, పొట్ట భాగంలో గాయాలున్నాయని, ఊపిరాడకే చనిపోయారని ఆర్ఎంఎల్ ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఉదయం 9 గంటలకే మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. చాలామంది పోస్టుమార్టం చేయించకుండానే తమ వారి మృతదేహాలను స్వస్థలాలకు తీసుకుపోయినట్లు సమాచారం. క్షతగాత్రుల్లో ఎక్కువ మందికి పాదాలు, కాళ్లకు గాయాలు కాగా ఇతరులకు ఎముకలకు గాయాలైనట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. లోక్నాయక్ జయప్రకాష్ ఆసుపత్రిలో చేరిన క్షతగాత్రుల్లో చాలా మందిని ప్రాథమిక చికిత్స అనంతరం వైద్యులు డిశ్చార్జ్ చేశారు. గాయపడిన వారిని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అతిషి ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు. అందరికీ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అంతకుముందు సామాజిక మాధ్యమం ఎక్స్లో ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన ఢిల్లీ ఎల్జీ గందరగోళం, తొక్కిసలాట వల్ల ప్రాణ నష్టంతో పాటు ప్రయాణికులకు గాయాలైనట్లు పేర్కొన్నారు. 15 నిమిషాల తర్వాత మరణాలు, గాయాలు అనే పదాలను తొలగించారు. తొక్కిసలాట ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపం తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు.